హాయ్ అండి, welcome back to Shivani Trendy Collection. ఈరోజు వీడియోలో పార్టీ వేర్ 3.పీస్ డ్రెస్సెస్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. స్టోర్కి రావాలనుకుంటే LB Nagar lpt మార్కెట్లో ఉంటుందండి, షాప్ నెంబర్ 29. ముందుగా ఈ వీక్ గివ్ అవే చూద్దామండి. లాస్ట్ టైం పెట్టిన వీడియోకి 40 వరకు కామెంట్స్ వచ్చాయి. మీరు కూడా వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ అవ్వచ్చు. ప్రతి వీక్కి ఒక గివ్ అవే విన్నర్ అనేది ఉంటుంది. 40 మెంబర్స్లో ఒకరిని పిక్ చేద్దామండి. రేఖా భాను గారు అండి, 7th like super quality collections అని పెట్టారు. మీరు మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ అడ్రస్ ఒకటి ఇస్తే చాలండి. అండ్ ఈరోజు వీడియోలోని డ్రెస్సెస్ చూద్దాము. ఫస్ట్ వెరైటీ అండి, మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిన డ్రెస్ అండి. హెవీ రేయాన్ మెటీరియల్ ఉంటుంది. యోక్ పార్ట్లో మనకి డ్రెస్ అంతా ఇలా లక్నోవి వర్క్ వస్తుందండి. చాలా క్లాసీగా ఉంటుంది డ్రెస్ వేసుకుంటే. స్లీవ్స్ దగ్గర కూడా చిన్నగా వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా మనకి బూటీ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే థిక్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, లోపల లైనింగ్ రాదు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీనికి స్ట్రేట్ కట్ బాటమ్ ఇచ్చారు. దుప్పట్టా చాలా బాగుంది, లెంతీ దుప్పట్టా. ఆల్ ఓవర్ దుపట్టా పైన మొత్తం మనకి ఇలా సీక్వెన్సీ వర్క్తో యాడ్ చేశారు. 1300 రూపీస్లో అండి. M to XXL sizes ఉన్నాయి. ఎం అయితే 38 వస్తుంది, ఎల్ సైజ్ అయితే 40 వస్తుంది, XL 42, XXL 44 sizes వస్తాయండి. ఈ మెజర్మెంట్స్ ప్రకారమే ఆన్లైన్లో పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. మీకు ఏ డ్రెస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. డ్రెస్తో పాటు ప్లీజ్ సైజ్ కూడా మెన్షన్ చేయండి. అండ్ నెక్స్ట్ వెరైటీ మస్లిన్లో ఇంకొక వెరైటీ చూద్దాము. మంచి లావెండర్ కలర్ షేడ్లో అండి, ట్రెండింగ్ కలర్ కాంబినేషన్. డ్రెస్ పైన మొత్తం మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. నీట్ ఫినిషింగ్తో వర్క్ ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది. లోపల లైనింగ్ కూడా వచ్చింది. చిన్న చిన్న అకేషన్ వైజ్ వేసుకోవచ్చు. 3/4 స్లీవ్స్ ఉంటాయండి. దీనికి కూడా మనకు స్ట్రేట్ కట్ బాటమ్ ఇచ్చారు. బాటమ్కి కూడా మనకు టాప్లో ఇచ్చిన విధంగానే కింద థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. 1300 రూపీస్లో అండి. ఇది కూడా M, L, XL, XXL sizes ఉన్నాయి. నియర్ బై ఉంటే స్టోర్కి వస్తే ఇంకా కలెక్షన్ చూసుకొని తీసుకోవచ్చండి. దుపట్టా పైన మొత్తం బ్రష్ పెయింట్ ఇచ్చారు. అలాగే సీక్వెన్సీ వర్క్తో కూడా. దీంట్లో కూడా ఎం టు XXL వరకు సైజెస్ ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి, తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. డార్క్ వైన్ కలర్ షేడ్లో అండి, చాలా ట్రెండింగ్ డిజైన్ ఇదైతే. యోక్ పార్ట్లో మొత్తం మనకి ఇలా ఫ్రెంచ్ నాట్ వర్క్ ఇస్తారు విత్ సీక్వెన్సీ వర్క్తో. స్లీవ్స్ కూడా 3/4 ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా మనకు ఇలా వస్తుంది. ఏ లైన్ కట్ వస్తుంది. కింద ఆర్గాంజా ఫ్యాబ్రిక్లో మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తారు. ఏ లైన్ కట్లో వచ్చిన డ్రెస్ అండి ఇది. దీనికి కూడా మనకు సేమ్ కలర్లోనే బాటమ్కి కూడా వర్క్ ఇచ్చారు. దుపట్టా వచ్చేసరికి ఫ్లోరల్లో మనకు సాఫ్ట్ మెటీరియల్లో ఆర్గాంజాలో దుపట్టా వస్తుంది.
ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందండి దుపట్టా. 1300 రూపీస్లో M, L, XL, XXL sizes ఉన్నాయి. ఇది సింగిల్ కలర్ అండి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. మన దగ్గర ఆన్లైన్, ఆఫ్లైన్ ఉండడం వల్ల తొందరగా సోల్డ్ అయిపోతున్నాయి. దాంట్లోనే ఎల్లో కలర్ కాంబినేషన్లో అండి. నెక్ లైన్లో మనకి మొత్తం ఇలా French knot work with sequence వర్క్తో వస్తుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. నెక్ దగ్గర చిన్నగా డోరీస్ ఇస్తారండి ఇక్కడ టై చేసుకోవడానికి. మిడిల్ పార్ట్ అంతా మనకు ఏ లైన్ కట్ వస్తుంది. కింద ఆర్గాంజా ఫ్యాబ్రిక్లో కట్ వర్క్లో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్, లోపల లైనింగ్ కూడా వచ్చింది. సేమ్ కలర్లోనే బాటమ్ ఉంటుంది. బాటమ్కి కూడా వర్క్ ఉంటుంది. ఫ్లోరల్లో మనకు సాఫ్ట్ ఆర్గాంజా మెటీరియల్లో దుపట్టా వస్తుంది. 1300 రూపీస్ అండి. M to XXL sizes ఉన్నాయి. డ్రెస్తో పాటు సైజ్ కూడా మెన్షన్ చేస్తూ వాట్సాప్ సెండ్ చేస్తే తొందరగా ఈజీగా మీకు అవైలబిలిటీ చెక్ చేసి ఫాస్ట్గా రెస్పాన్స్ అవ్వడానికి ఈజీగా ఉంటుందండి. నెక్స్ట్ చినాన్ ఫ్యాబ్రిక్లో అండి. 1300 రూపీస్లోనే మంచి లావెండర్ కలర్ షేడ్లో, అది కూడా ఆలియా కట్ డిజైన్లో చాలా ట్రెండింగ్ ప్యాటర్న్లో ఉందండి. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది ఈ డ్రెస్. చినాన్ ఫ్యాబ్రిక్లో అండి, ఫుల్ లెంత్ ఫ్లేర్తో వస్తుంది. యోక్ పార్ట్లో మనకి కర్దానా బీడ్ వర్క్ ఇచ్చారు. కాంట్రాస్ట్లో మనకి బాటమ్ లావెండర్ షేడ్లో, దుపట్టా వచ్చేసరికి మనకి సాఫ్ట్ మెటీరియల్ అండి. ప్యూర్ షిఫాన్ జార్జెట్ దుపట్టా ఉంటుంది. 1300, M to XXL sizes ఉన్నాయి. ఇది కూడా సింగిల్ కలర్ అండి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. ఈ చినాన్ ఫ్యాబ్రిక్ అనేది 2000, 2500 అలా సేలింగ్లో ఉంది. మన ప్రైస్ మాత్రం 1300లోనే. నెక్స్ట్ వెరైటీ అండి. కలర్ అయితే చాలా బాగుందండి. డ్రెస్ అయితే మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో చాలా క్లాసీగా ఉంది. చైనీస్ కాలర్ నెక్ వస్తుంది. నెక్ దగ్గర మనకు మిర్రర్ వర్క్ ఇచ్చారు చిన్నగా రపుల్స్తో. మిడిల్ పార్ట్ అంతా మనకు ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. లుక్ అయితే చాలా బాగుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. ప్యూర్ మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. లోపల లైనింగ్ కూడా వచ్చింది. ఎల్లో పైన ఈ వర్క్ అనేది చాలా ఎలివేట్ అయ్యిందండి. వేసుకుంటే కూడా లుక్ చాలా బాగుంటుంది. దీనికి కూడా సేమ్ కలర్లోనే బాటమ్, బాటమ్కి కూడా మనకు టాప్లో ఇచ్చిన విధంగానే వర్క్ ఇచ్చారు. దుపట్టా వచ్చేసరికి బ్రష్ పెయింట్లో దుపట్టా ఇచ్చారండి. లెంతీ దుపట్టా ఉంటుంది. 1400 rupees, M to XXL sizes ఉన్నాయి. మరొక డిఫరెంట్ కలర్లో మస్లిన్లో ఇంకొక వెరైటీ అండి. రేర్ కలర్ అండి. మంచి పేస్టల్ షేడ్లో ఉంది, బ్లూ కలర్ కాంబినేషన్లో. నెక్ లైన్లో మనకు మిర్రర్ వర్క్ ఇస్తారు. స్లీవ్స్ దగ్గర పైపింగ్ వస్తుంది. ప్యూర్ మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. స్మూత్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది, షైనింగ్తో ఉంటుంది అండ్ వాష్ కూడా చేసుకోవచ్చు. కాంట్రాస్ట్లో పైపింగ్ ఇచ్చిన విధంగానే మనకి బాటమ్ ఇచ్చారు. బాటమ్కి టాప్ కలర్లోనే చిన్నగా పోట్లీ బటన్స్ అండ్ దుపట్టా కూడా సాఫ్ట్ మెటీరియల్ అండి. డ్యూయల్ షేడ్లో దుపట్టా ఇచ్చారు. వీవింగ్లో డిజిటల్ ప్రింట్లో వస్తుంది. M to XXL sizes ఉన్నాయండి. నెక్స్ట్ బ్లాక్ కలర్లో ఇంకొక వెరైటీ.
కాలర్ నెక్ వస్తుందండి. ఇది కూడా చైనీస్ కాలర్ నెక్ ఉంటుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. హెవీ రేయాన్ మెటీరియల్ ఉంటుంది. లోపల లైనింగ్ రాదండి. ఫ్యాబ్రిక్ అయితే థిక్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది కూడా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది డ్రెస్ వేసుకుంటే. సేమ్ కలర్లోనే బాటమ్, దుపట్టా అయితే హైలైట్ ఉందండి. 1000 రూపీస్ అండి price range. M to XXL sizes ఉన్నాయి. భాగల్పూరి సిల్క్ దుపట్టా ఇచ్చారండి. లెంతీ దుపట్టా ఉంటుంది. స్టిప్ మెటీరియల్లో ఉంటుంది దుపట్టా. వన్ సైడ్ వేసుకున్నట్లయితే డ్రెస్కి లుక్ చాలా బాగుంటుంది. 1000 రూపీస్ అండి. M to XXL sizes ఉన్నాయి. సింగిల్ కలర్, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. మరొక వెరైటీ అండి. చాలా క్లాసీగా ఉంటుంది డ్రెస్ అయితే. క్రీమ్ పైన మొత్తం మనకి ఇలా ఫ్లోరల్లో వస్తుంది. లోపల లైనింగ్ వచ్చింది. సాఫ్ట్ చందేరి మెటీరియల్ అండి. 3/4 స్లీవ్స్ ఉంటాయి. యోక్ పార్ట్లో కర్దానా బీడ్ వర్క్ అనేది ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా వీవింగ్తోనే ఉంటుంది. కాంట్రాస్ట్ పీచ్ కలర్ కాంబినేషన్లో బాటమ్ వస్తుంది. దుపట్టా పైన మొత్తం మనకు జరీ లైన్స్ అండ్ సీక్వెన్సీ వర్క్తో హైలైట్ అవుతుందండి. 1400 rupees. M, L, XL, XXL sizes ఉన్నాయి. ఇది కూడా సింగిల్ కలర్, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ అండి. డార్క్ మెరూన్ కలర్ షేడ్లో అండి. కలర్ అయితే చాలా డార్క్ కలర్లో ఉంది. యోక్ పార్ట్లో మనకి ఇలా జరీ వర్క్తో ఇలా మొగ్గం వర్క్ అనేది వస్తుందండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది. పైపింగ్ కూడా వచ్చింది. మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. స్మూత్ ఫ్యాబ్రిక్. సైడ్ కట్లో కూడా మనకు వర్క్ ఇచ్చారు. లోపల లైనింగ్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే షైనింగ్తో ఉంటుందండి. పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్లో బాటమ్ అండ్ దుపట్టా వస్తుంది. దుపట్టా పైన మొత్తం మనకి ఇలా ఫ్లోరల్లో టాప్ కలర్ కాంబినేషన్లోనే డిజిటల్ ప్రింట్ అనేది ఉంటుందండి. జరీ లైన్స్ అనేటివి ఉంటాయి. 1300 rupees range. M to XXL sizes ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. రోమన్ సిల్క్లో వైన్ కలర్ కాంబినేషన్లో ఇంకొక వెరైటీ అండి. స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది కూడా. యోక్ పార్ట్లో మనకి ఇలా ఫ్లవర్ బంచెస్ లాగా, త్రీ బంచెస్ లాగా ఇచ్చారు. Mirror work and thread embroidery work. 3/4 sleeves ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా సెల్ఫ్ ఎంబోజింగ్ ఉంటుందండి. స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది. లోపల లైనింగ్ కూడా వచ్చింది. సమ్మర్కి కూడా వేసుకోవచ్చు అండి. ఆఫీస్ వేర్కి కూడా వేసుకోవచ్చు. కాంట్రాస్ట్లో మనకు పైపింగ్ ఇచ్చిన విధంగానే బాటమ్ ఇచ్చారు. బాటమ్కి టాప్ కలర్లోనే పోట్లీ బటన్స్ వస్తాయి. అండ్ దుపట్టా కూడా చాలా బాగుంది. ఇలా లెహరియా లైన్స్ లాగా దుపట్టా వచ్చింది పీచ్ కలర్ కాంబినేషన్ పైన. 1200 రూపీస్ అండి price range. M to XXL sizes ఉన్నాయి. నియర్ బై ఉంటే స్టోర్కి వస్తే ఇంకా కలెక్షన్ చూసుకొని తీసుకోవచ్చండి. నెక్స్ట్ లైట్ బ్లూ కలర్ షేడ్లో అండి. కలర్ అయితే చాలా బాగుంది. Rare colour combination. Neck లైన్లో మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్లో బీడ్ వర్క్తో ఇచ్చారు.
స్లీవ్స్ దగ్గర కూడా సేమ్ వర్క్ ఉంటుందండి. మిడిల్ పార్ట్లో కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్. మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. ఇది కూడా స్మూత్ ఫ్యాబ్రిక్, షైనింగ్తో ఉంటుంది. లోపల లైనింగ్ కూడా వచ్చింది. కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో బాటమ్ దుపట్టా అనేది ఉంటుంది. 1300 రూపీస్ రేంజ్ అండి. M to XXL sizes ఉన్నాయి. బ్లాక్ పైన మొత్తం మనకి ఇలా టాప్ కలర్లోనే డిజిటల్ ప్రింట్లో విత్ సీక్వెన్సీ వర్క్తో దుపట్టా అనేది ఉంటుంది. లెంతీ దుపట్టా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, చందేరి సిల్క్ అండి. ఆఫ్ వైట్లో వచ్చింది. చాలా క్లాసీగా ఉంది డ్రెస్ అయితే. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా నెక్ లైన్లో మొత్తం మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్లో thread embroidery work with sequency వర్క్తో ఇచ్చారు. లోపల ఫుల్ లెంత్ లైనింగ్ ఇచ్చారు. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది డ్రెస్ వేసుకుంటే. దీనికి సేమ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. వైట్ కాబట్టి బాటమ్కి కూడా మనకి లైనింగ్ ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా మొత్తం మనకు వర్క్ కాన్సెప్ట్లోనే దుపట్టా ఉంది. ఆల్ ఓవర్ దుపట్టా మనకి చిన్నగా బూటీ డిజైన్తో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో హైలైట్ చేశారు. చాలా గ్రాండ్గా ఉంటుంది డ్రెస్ వేసుకుంటే. M to XXL sizes ఉన్నాయి. నెక్స్ట్ వైన్ కలర్లో ఇంకొక పార్టీ వేర్ డ్రెస్ అండి. మస్లిన్ సిల్క్ వెరైటీ. ఇది కూడా షైనింగ్తో ఉంటుంది ఫ్యాబ్రిక్. నెక్ లైన్లో మనకు బోట్ నెక్ ఇస్తారు. విత్ సరోసకి స్టోన్ వర్క్ అనేది వస్తుందండి. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. నైట్ ఈవెంట్స్లో వేసుకుంటే ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఇంకా షైనింగ్ అవుతూ చాలా క్లాసీగా ఉంటుంది డ్రెస్ అయితే. లోపల ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చింది. కాంట్రాస్ట్లో మనకు స్లీవ్స్ దగ్గర పైపింగ్ ఇచ్చారు కదా, అదే రకంగా మనకి బాటమ్ అండ్ దుపట్టా కూడా మనకి వన్ సైడ్ దుపట్టా ఉంటుంది. ఆల్ ఓవర్ దుపట్టా మనకి ఫ్లవర్ డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుందండి. 1600 రూపీస్. దీంట్లో మాత్రం ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. డ్రెస్సెస్ వేసుకుంటే లుక్ ఎలా ఉందో డాల్స్కి వేసామండి, ఇక్కడ చూద్దాము. మంచి గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిన డ్రెస్ అండి. బీడ్ వర్క్లో నిన్నటి ఎపిసోడ్లో పెట్టాం కదా 1300 రూపీస్లో. M to XXL sizes ఉన్నాయండి. డ్రెస్ వేస్తే లుక్ అయితే చాలా బాగుంది. దుపట్టాతోటే డ్రెస్ అయితే లుక్ వచ్చింది. ఇక్కడ కూడా మీకు ఏదైనా డ్రెస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. పర్పుల్ షేడ్లో అండి, బనారసి దుపట్టా వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంది. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. 1600 రూపీస్లో ఆలియా కట్ డిజైన్లో ఈ రోజు వీడియోలో పెట్టాం కదండి. చినాన్ ఫ్యాబ్రిక్లో మంచి లావెండర్ కలర్ షేడ్లో అండి. 1300 రూపీస్లోనే ఉంది. M to XXL sizes ఉన్నాయి. లావెండర్ కలర్ షేడ్లో కాలర్ నెక్లో ఇంకొక వెరైటీ అండి. చాలా గ్రాండ్గా ఉంది. ఈ రోజు ఎపిసోడ్లో ఎల్లో కలర్లో పెట్టాం కదా, ఇది కూడా చినాన్ ఫ్యాబ్రిక్లో ఆలియా కట్ డిజైన్లో. డ్రెస్ చూసిన దానికంటే వేసుకుంటే లుక్ చాలా బాగుంటాయండి ఇవన్నీ. Budget friendly collection, M to XXL చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇంకా సబ్స్క్రైబ్
మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా మా వీడియోని షేర్ చేయండి. Store address LB Nagar lpt మార్కెట్లో ఉంటుందండి. Shop number 29. Thank you for watching.